జానపదం అంటే పల్లె అనేది గుర్తుకొస్తుంటుంది. ఆ పల్లెలో జానపదులు వాళ్ళు అలవోకగా పాడుకునేటువంటి జానపద పాటలే నేడు అనేక రకాలుగా పాటలుగా అద్భుతంగా ముందుకెళ్ళినాయి. అది రామాయణం, మహాభారత పాటలు, కలుపు పాటలు, పెళ్లి సంబంధించిన పాటలు, వరకట్నం పాటలు అని అనేక రకాల పాటలు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ కోవలో మనకు చక్కనైనటువంటి బాణీలు అందించినటువంటి కొత్తపల్లి వీరలక్ష్మి అనే ఆమె ఈ మధ్య కాలంలో MS అనే ఛానల్ ద్వారా మేము పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మన దంపుడు పాటలు అంటారు వీటిని. దంపుడు పాటలు అంటే ఇక్కడ దంపుడు పాటలుగా పాడడం జరుగుతుంది. మా MS ఛానల్ ద్వారా పాటలు పాడుతున్నారు కదా, జానపద పాటలు పాడతారా?
పాడతాను.
ఇంకా ఇంకేం పాటలు పాడతారు?
చిన్న పాపలు పుట్టినా కానీ జోల పాట పాడతా.
జోల పాటలు.
బతుకమ్మ పాటలు పాడతా.
ఓకే.
దేవుని పాటలు సుత పాడతా.
దేవుని పాటలు పాడతారు. మంగళహారతి పాటలు?
మంగళహారతి పాటలు పాడతా.
ఓకే, మంగళహారతి పాటలు. ఇప్పుడు ఈ పాటలు అనేది ఇప్పుడు ఏదో దంచుతున్నారు కదా?
పసుపు కొమ్ములు దంచుతాను.
పసుపు కొమ్ములు దంచుతున్నారు. Okay, okay. ఆనాడు ఎక్కువగా ఈ రోట్లో దంచుడు అనేది ఉండేది. ఈ రోజులో అన్ని మిక్సీలు రావడం అనేది జరిగింది. అయినా ఈ కాలంలో నువ్వు ఇలా దంచుకుంటూ ఈ యొక్క ఈ దంచుకునేటువంటి పాటలు
పసుపు సుత మంచిగా వస్తది సారు.
ఓకే, ఓకే. ఈ దంచుకుంటూ ఉండేటువంటి పాటలలో ఈ దంపుడు పాటలు అని అంటారమ్మా జానపదం దాంట్లో. ఈ దంపుడు పాటలు, వాటి మీద ఏమైనా పాటలు పాడగలుగుతారా?
పాడతాం. మా అమ్మ పాడేది చిన్నప్పుడు, నేను చిన్నప్పుడు. మా అమ్మ పాడేది. మా అమ్మ పాడిన పాటలు నాకు చాలా నేను నేర్చుకున్నా, ఇప్పుడు పాడతా.
ఓకే అమ్మా, ఒకవేళ ఈ దంచుకుంటూ ఒకసారి పాటలు పాడండి అమ్మా, చూద్దాం. ఇప్పుడు దంపుడు పాటలు పాడతారు కదా, ఆ పాట పాడండి అమ్మా, చూద్దాం.
చిట చిట ఎండగొట్టు, చెట్టు ఎగురు పెట్టు, చంద్రుని కన్నంత చెట్టు మీదుండు, చంద్రుని కన్నంత చెట్టు మీదుండు, నా తల్లి మనసంత నా మీద ఉండు, నా తల్లి మనసంత నా మీద ఉండు, నగబడి గల సీరే నా పట్టు రైకే, నగబడి గల సీర నా పట్టు రైకే, నా తల్లి మనసంత నా మీద ఉండు. జూబి చూడవే తల్లి జూ పండ్లు చూడు, జూజంబు వేలేటి అన్నల్లా చూడు, జూజంబు వేలేటి అన్నల్లా చూడు, జూజంబు పేరేమి అన్న పేరేమి, జూజంబు పేరేమి అన్న పేరేమి, జూజంబు విట్కల పెళ్ళి అన్న ఐలన్న, జూజంబు పేరేమి అన్న పేరేమి, జూజంబు విట్కల పెళ్ళి అన్న వైలన్న, జంబు ఇటుకల పెళ్లి అన్నమైలన్న, రవి చూడవే తల్లి రవి పండ్లు చూడు, రవి చూడవే తల్లి రవి పండ్లు చూడు, రాజ్యాలు వేలేటి తమ్ముళ్ళ చూడు, రాజ్యాలు వేలేటి తమ్ముళ్ళ చూడు, రాజ్యము పేరేమి తమ్ముని పేరేమి, రాజ్యంబు పేరేమి తమ్ముని పేరేమి, రాజ్యంబు లింగగిరి తమ్ముడు రామేశు, రాజ్యంబు లింగగిరి తమ్ముడు రామేశు, మరి పండ్లు చూడవే తల్లి మామల్లా చూడు, మరి చూడవే తల్లి మామల్ల చూడు, మండలం పేరేమి మామ పేరేమి, మండలం పేరేమి మామ పేరేమి, మండలం కోనపురము మామ సేరాలు, మండలం కోనపురము మామ సేరాలు, చిట చీట వెండగొట్టు చెట్టి గురువెట్టు, చంద్రుని కన్నంత చెట్టు మీదుండు, చంద్రుని కన్నంత చెట్టు మీదుండు, నా తల్లి మనసంత నా మీద ఉండు.
ఇప్పటి వరకు సరే దంపుడు పాట ఒకటి పాడావు. వీటికి సంబంధించి ఇంకేమైనా ఉంటే పాడమ్మా. సరే, ఇప్పుడు నిలబడి ఏం కాదు, కూర్చొని పాడు. కూర్చొని ఇప్పుడు నువ్వు పాడబోయేటువంటి పాట అనేది దేనికి సంబంధించింది, ఏంటిది పాట?
అది మన అన్నదమ్ములకు సంబంధించింది. ఇప్పుడు అక్కలకు, ఇప్పుడు అన్న తోడబుట్టినోడు ఉంటాడు కదా, తోడబుట్టిన ఆయన ఇట్లా అక్కలకు చెల్లెళ్ళకు అట్లా దండం పెట్టాలన్నట్టు ఈ పాట వత్తది.
సరే, పాడండి.
బావలకు దండం అన్నట్టు. ఏ రంగ పొద్దు పొడుసు ఎదురెండలెక్కువ, ఏ రాజు కొడుకైనా మాలు దిగొచ్చు, ఏ రాజు కొడుకైనా మాలు దిగొచ్చు, మా ఇంట్లో ఐలన్న పోలు తిరగొచ్చు, మా ఇంట్లో ఐలన్న పోలు తిరగొచ్చు, అరికత్తి ఓ సేత ఆలోగా సేత, అరికత్తి ఓ సేత ఆలోగా సేత, అక్కలకు దండమాని లేర సిరిశైలం, అక్కలకు దండమాని లేర సిరిశైలం, సెవియమో సేత సెలియోగా సేత, సెబియమో సేత సెలియోగ సేత, చెల్లెలకు దండమాని లేర వైలన్న, చెల్లెలకు దండమాని లేర ఐలన్న, బాసింగమో సేత భార్యోగా సేత, బాసింగమో సేత భార్యోగ సేత, బావలకు దండమాని లేర వైలన్న, రంగ పొద్దు పొడుసు ఎదురెండలెక్కు, ఏ రాజు కొడుకైనా మాలు దిగొచ్చు, ఏ రాజు కొడుకైనా మాలు దిగొచ్చు, మా ఇంట్లో ఐలన్న పోలు తిరగొచ్చు.
ఓకేనమ్మా, ఇప్పటి వరకు దంపుడు పాటలలో ఇలాంటి పాటలు ఈనాడు కనుమరుగైనాయి. ఈ పాటల్ని ఇప్పటికి నువ్వు జానపదాలు పాడుతున్నావు, మరియు ముందు ముందు మంగళవార్త పాటలు కూడా పాడుతున్నా అంటున్నావు. ఈ దంపుడు పాటలు, ఇలాంటి పాటలు నేటి సమాజానికి పిల్లలకు చాలా అవసరం. వాటిలో ఎంతో నీతి నియమాలతో కూడుకున్నటువంటి విషయాలు ఉన్నాయి.
చిన్న పిల్లలు
వాటికి న్యాయ సంబంధించినటువంటి విశదీకరించేటువంటి పాటలు ఉన్నాయి. కాబట్టి వీటి అన్నిటిని గురించి మేము బాగా అవగాహన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఛానల్ విధానంలో చూస్తున్నారు. వారికి ఈ యొక్క పాటలు అనేది కావాల్సినటువంటి ఆసన్నం సమయం ఆసన్నమైనట్టుగా వస్తున్నది. ఎందుకంటే జానపదం అనేది ఇంకా పల్లెటూళ్ళలో మీ మీ లాంటి వారి యొక్క నోట ఇప్పటికీ ఇంకా ఉంది అని మనం చెప్పవచ్చు. ఇంకేమైనా మీకు పాటలు వస్తాయా?
వస్తాయి సారు.
ఇంకా ఏమొస్తాయి?
ఏదైనా వస్తాయి, జోల పాటలు వస్తాయి, దేవుని పాటలు అయినా వస్తాయి.
ఆ రోజు ఆ పనిని, ఆ ఒడ్లు దంచేటప్పుడు, ఆ వీళ్ళు కుప్పలు ఊడ్చేటప్పుడు, ఆ పనులు చేసేటప్పుడు ఇలాంటి జానపద పాటలు పాడి ఆ రోజు శ్రమను మర్చిపోయే వాళ్ళు అనమాట. కాబట్టి ఇలాంటి పాటలు పిల్లలు చాలా వరకు పాటలలోనే పుస్తకాలలో కొన్ని కొన్ని పాఠ్యాంశాలు పెడుతున్నారు, కానీ అవి అంతగా పిల్లలకు ఇంకా రుచించలేవు.
అవును.
ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఛానల్స్ ద్వారా మాకు అందించడం ద్వారా సమాజానికి మేము అందించడం అనేది జరుగుతుంది. ఇంకేమైనా ఉంటే పాడండి. ఇంకేమైనా పాటలు ఉంటే, జోల పాట ఉంటే పాడండి, చెప్పండి.
జోల పాటలు.